అలవాటు పడడానికి బుక్ చేసుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంజాయ్మెంట్ కోసం ఏమైనా బుక్ చేసుకుంటున్నారా? మాట్లాడుకోవడానికి అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి అయితే ఓయో రూమ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓయో రూమ్ దాకా వెళ్లాల్సిన పని కూడా లేదు. ఏ పార్కులు ఉంటాయి, ఏ హోటల్స్ ఉంటాయి, ఏ చాయ్ బడ్డీలు ఉంటాయి, లేదంటే ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉంటాయి, ఏ రోడ్డు మీద ఏ బెంచ్ మీద ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ వీళ్ళు ఓయో రూమ్ అనేది ఏంటంటే ఒక అది మామూలుగా హోటలే, ఎవరైనా ఉండొచ్చు దానిలో. ఇప్పుడు ఓయో రూమ్ అంటే దాన్ని ఒక వ్యభిచార రూపంగా భావిస్తున్నారు ప్రజలు. ప్రజలేంటి, అమ్మాయిల తల్లిదండ్రులు ఏంటి, ఎవరైనా కానీ భావిస్తున్నారు.
ఓకే. అయితే ఇప్పుడు దీనికి గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది కదా! ఇప్పుడు అంటే గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది. సో ఏం చెప్తారమ్మా? అంటే గవర్నమెంట్ కూడా వీటిని ప్రోత్సహిస్తున్నట్టే కదా!
కాదు కాదు, అది తప్పు. గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది అంటే వాళ్ళ బిజినెస్లు వాళ్ళని చేసుకోమని, వాళ్ళ హోటల్ బిజినెస్ని వాళ్ళని నడుపుకోమని చెప్పి ఇచ్చింది. కానీ ఏ ఇలాగా అమ్మాయిలు అబ్బాయిలు జీవితాలు పాడు చేసుకుంటుంటే చూస్తూ ఉండమను, లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు ఓయో రూమ్లలోకి పోయి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే చూస్తూ ఉండమను ఏ గవర్నమెంట్ చెప్పదు. ఎందుకు చెప్తుంది అలాగా గవర్నమెంట్? గవర్నమెంట్ ఓయో రూమ్లకైనా ఏ హోటల్కైనా కానీ పర్మిషన్ ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? వాళ్ళ బిజినెస్ల గురించి ఇస్తుంది. ఎటువంటి హోటల్స్కైనా కానీ బిజినెస్ల గురించి ఇస్తుంది. అంతేగాని ఇలా యువతని తప్పుదారి పట్టించి యువత భవిష్యత్తులను ఆగం చేయడం, యువతని పాడు చేయడానికి అయితే మాత్రం ఎటువంటి ఓయో రూమ్లే కానీ ఎటువంటి హోటల్స్ కానీ గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వదు. అది
ఓకే. ఇక్కడ మన హైదరాబాదే ఫస్ట్ ఉందంట. సో ఏం చెప్తారమ్మా? అంటే hyderabad లో ఎక్కువ ఇప్పుడు ఆహ్, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్టే చేసేవాళ్ళున్నారు. జాబులు చేసుకునే వాళ్ళు. ఏం చెప్తారు?
hyderabad ఎప్పుడు ఫస్టే ఉంటుంది.
అంటే
ఇప్పుడేంటి, నేను వచ్చి ఇరవై ఐదేళ్ళు అవుతుంది hyderabad కి వచ్చి. ఈ hyderabad లో ఒకప్పుడు కనపడని ఫస్ట్ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఈ సోషల్ మీడియానే కానీ ఈ న్యూస్ ఛానల్సే కానీ ఇవి రావడం వలన update update every minute update social మీడియాలోనే కానీ ఈ న్యూస్ ఛానల్స్లోనే కానీ హెవీగా వచ్చేసేస్తున్నాయి. ఎప్పటికప్పుడు బయటకు తెలిసిపోతుంది, ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు ఇలా జరుగుతుందని.
అంటే చదువు చదువుకునే అమ్మాయిలు, చదువుకునే అబ్బాయిలు ఉన్నారంటారా? లేకుంటే ఆహ్, జాబ్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారంటారా?
ఎవరైనా అవ్వచ్చు దీనిలో. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలు చదువుకున్న అబ్బాయిలు అవ్వచ్చు, లేదంటే జాబ్ హోల్డర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఫస్ట్ టైం నేను ఇలా వినడం ఈ థర్టీ ఫస్ట్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఓయో రూమ్లు ఈ లెవెల్లో బుక్ అయినాయి, ఈ లె ఈ లెవెల్లో స్లాట్లు అయినాయి అని వినడం నేను ఈ ట్వంటీ ఫోర్లోనే వింటున్నాను. ఇంతకు ముందర నేను ఎక్కడ ఎన్నడూ వినలేదు ఇలా ఓయో రూమ్లే కానీ ఏ హోటల్స్లో కానీ ఇలా ఇంత ఫుల్ అయిపోయింది అన్న మాట మాత్రం నేనైతే వినట్లేదు. ఇది ఎందుకు జరుగుతుంది? ఏమైనా రోడ్ల మీద ఏమైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే, లేకపోతే అసభ్యకరంగా చిందులు వేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని ఇలా చేస్తున్నారా, లేకపోతే వీళ్ళకి ఇద్దరికి కలిపి పెళ్లిళ్ళు చేస్తున్నారని ఇలా చేస్తున్నారా?
ఓకే. అయితే పోలీసులకి ఏం చెప్తారమ్మా? అంటే న్యూ ఇయర్ వస్తుంది కదా! సో ముందుగానే ఏమన్నా ఏమీ జరగకుండా ఉంటారు.
పోలీసులు కొంచెం పోలీసులు కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఎందుకనంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే యువత డ్రైవింగ్లో ప్రాణాలు కోల్పోతున్నారు మెయిన్. అలాగని చెప్పి ప్రతి ఒక్క బైక్ వెనక మరలా, ప్రతి ఒక్క కారు వెనక మరలా పోలీసులు పరిగెత్తలేరు. వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఎంతవరకు ఎంతవరకు తెలిస్తే అంతవరకే చూసుకుంటారు, అంతకు మించి అయితే వాళ్ళకి తెలియదు కదా. కాకపోతే ఇంతకు ముందులో ఉన్న దానికంటే కూడా కొంచెం జాగ్రత్త వహించి కొంచెం స్ట్రిక్ట్, అంటే ఇట్లా ఈ ఈ టైం వరకే, ఈ టైంకి మించి ఇంకా కేకులే కానీ, రోడ్ల మీద తిరగడమే కానీ, కేకులు కట్ చేయడమే కానీ, తా డ్రంక్ అండ్ డ్రైవ్సే కానీ, కారు డ్రైవింగ్లే కానీ, బైక్ డ్రైవింగే కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్స్ చేయకుండా.
సో ఇలాంటి కేసులు లాస్ట్ టైం మనం చూసుకుంటే డ్రగ్స్ కావచ్చు, ఇలా ఆల్కహాల్ తీసుకొని బుక్ బుక్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, అంటే ఏమి చేయలేను చేయలేని వాళ్ళు చేయని వాళ్ళు కూడా బుక్ అయిపోయారంట లాస్ట్ టైం. సో ఏం చెప్తారు సామాన్యులు కూడా?
సామాన్యులు కూడా బుక్ చేసుకున్నారు ఏదో అవసరాల నిమిత్తం.
అంటే జన్ న్యూ ఇయర్ అంటే ఆ ఒక్కరోజే బయట ట్వెల్వ్ వరకు ఉంటారు కదా.
ఆ ప ఆ టైంలో.
అది ఎవరైనా జరుగుతుంది. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ ఉన్నారు, ఆ నైట్ జాబ్ హోల్డర్స్ చేసుకొని వెళ్ళాలిగా. ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్లు జరుగు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు జరుగుతున్నాయి. వాళ్ళిద్దరు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్తున్నారు అనుకో, చేసేది ఒకళ్ళు, అన్యాయం అయిపోయేది వీళ్ళు, వీళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి, వీళ్ళ లైఫ్లు వేస్ట్ అయిపోతున్నాయి, వీళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. పోలీసులకి ఎంత చెప్పినా మేము అలా కాదు, మా మా ఆఫీసులు ఇవి, మా లైఫ్లు ఇవి, మా జాబ్స్ ఇవని చెప్పినా కానీ పోలీసులు కూడా వినడం లేదు, నమ్మడం లేదు. ఎందుకంటే మొత్తాన్ని ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అటు గుర్రాన్ని, గాడిదని, బర్రెని, గే గేదెని, ఆవుని అన్నిటిని కలిపి ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అలా జరుగుతుంది కనుక ఇది కూడా కొంచెం
సో ఫైనల్గా మరి థర్టీ ఫస్ట్ నైట్కి ఏం చెప్పాలనుకున్నారు?
ఓకే
ఓయో రూమ్స్ బుక్ అయ్యాయి కదా, పోలీసు వాళ్ళకి కానీ మామూలు ప్రజలకు కానీ యూత్ కానీ ఏం చెప్పాలి?
యూత్కి ఏంటంటే ఫస్ట్ మెయిన్ యూత్కి చెప్పేది ఏంటంటే ప్రజలలో కొంచెం ఒక థర్టీ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు అయితే మాత్రం బయటికి రారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత ఓపిక ఉండదు, చేసుకొని చెందుకునేంత ఓపిక. అప్పటికే వాళ్ళు జాబుల్లో సెటిల్ అయిపోయి ఉంటారు, మ్యారేజ్లు అయి ఉంటే వాళ్ళకి ఒక చిన్న పాప బాబో ఉంటారు. దాని మీద ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కడికి రారు అలాగా. కానీ ఈ యువత ఏంటంటే పద్దెనిమిది నుంచి ఒక ఇరవై ఐదు లోపల ఉన్న యువతే ఇలా పాడే పాడైపోతుంది, పెడదారి పడుతుంది, జీవితాలు ఆగం చేసుకుంటుంది. దయచేసి మీ జీవితాలు మీరు అలా పాడు చేసుకోవద్దు. రేపటి రోజున మీరు ఎక్కడ ఫేడ్ అవుట్ అవ్వద్దు. ఫేడ్ అవుట్ అయ్యి హలో లక్షణ అనుకుంటూ నెత్తులు పట్టుకొని ఏడవద్దు. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు, కలలు, నమ్మకాలు పెట్టుకొని మిమ్మల్ని బయటకు వదులుతున్నారు. బయటకు వదులుతున్నప్పుడు వాళ్ళ నమ్మకాలని, వాళ్ళ ఆశలని, వాళ్ళ కలల్ని నెరవేర్చాలి. వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అస్సలు చేయొద్దు, మీ ప్రాణాలు అస్సలు కోల్పోవద్దు.
ఓకే ఫైనల్గా ఏం చెప్తారు యూత్కి బయటకు వచ్చి ఇట్లా మీరు చెప్పినట్లు పాడైపోకుండా, అంటే ఆ రోజు డ్రంక్ డ్రింక్ చేసి దట్ అదే థర్టీ ఫైవ్ ఫస్ట్ రోజు ఏం చెప్తారు?
థర్టీ ఫస్ట్ నైట్ రోజు ఒక్కరోజు.
అమ్మా నాన్న కాళ్ళు ఎరగొట్టి ఇంట్లో కూర్చోబెడితే బాగుంటది.
ఫ్యామిలీతో జరుపుకోమని.
ఫ్యామిలీతోనే ఇంటి వరకే జరుపుకోవాలి. కేకులు కట్ చేసుకుంటారా, కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటారా, ఫ్రూట్ జ్యూసెస్ తెచ్చుకుంటారా, ఇవన్నీ ఒక ఇంటి వరకే. ఇంటికి ఇల్లు కాదా, ఇల్లు డోర్ బయట ఏదైనా చిన్న గల్లీ, కొంచెం ఇంట్లో మన ఇంటికి గల్లీ ఉంటుంది కదా, ఆ గల్లీ ముందర చేసుకోవచ్చు. హ్యాపీ న్యూస్ చెప్పుకోవచ్చు, ఫోన్లలో హ్యాపీ న్యూస్ చెప్పుకోవచ్చు. ఆ నైట్కి ఫోన్లు కనెక్షన్స్ కలవకపోతే మామూలుగా తెల్లారి కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇలా తల్లిదండ్రులకే చెప్తున్నాను నేను ఈ మాట, మీ పిల్లల్ని మీరు ఎంత జాగ్రత్తలో పెట్టుకుంటే వాళ్ళ భవిష్యత్తులే కానీ వాళ్ళ లైఫ్లే కానీ ఎంత బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ప్రాణాలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఫస్ట్ టైం నేను ఇలా వినడం, డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఓయో రూమ్లు ఈ లెవెల్లో బుక్ అయినాయి, ఈ లె ఈ లెవెల్లో స్లాట్లు అయినాయి అని వినడం నేను ఈ ట్వంటీ ఫోర్లోనే వింటున్నాను. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి అయితే ఓయో రూమ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే, అయితే దీంట్లో ఇట్లా బుకింగ్లో ఎక్కువ యూతే ఉన్నారు, అంటే జస్ట్ ఒక ట్వంటీ ఫోర్ బిలో స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు అంటున్నారు.
ఇప్పుడు మరి వీళ్ళకి వచ్చే లాభం ఏంటి ఇలా బుక్ చేసుకొని ఇలా అంటే ఇవన్నీ చేసుకుంటూ? మరి ఇవి డ్రింక్ చేయడానికి బుక్ చేసుకుంటున్నారా, లేకపోతే మాదక ద్రవ్యాలు ఏమైనా అలవాటు పడడానికి బుక్ చేసుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంజాయ్మెంట్ కోసం ఏమైనా బుక్ చేసుకుంటున్నారా? మాట్లాడుకోవడానికి అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి అయితే ఓయో రూమ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓయో రూమ్ దాకా వెళ్లాల్సిన పని కూడా లేదు. ఏ పార్కులు ఉంటాయి, ఏ హోటల్స్ ఉంటాయి, ఏ చాయ్ బడ్డీలు ఉంటాయి, లేదంటే ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉంటాయి, ఏ రోడ్డు మీద ఏ బెంచ్ మీద ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ వీళ్ళు ఓయో రూమ్ అనేది ఏంటంటే ఒక అది మామూలుగా హోటలే, ఎవరైనా ఉండొచ్చు దానిలో. ఇప్పుడు ఓయో రూమ్ అంటే దాన్ని ఒక వ్యభిచార రూపంగా భావిస్తున్నారు ప్రజలు. ప్రజలేంటి, అమ్మాయిల తల్లిదండ్రులు ఏంటి, ఎవరైనా కానీ భావిస్తున్నారు.
ఓకే, అయితే ఇప్పుడు దీనికి గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది కదా ఇప్పుడు, అంటే గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది. సో ఏం చెప్తారమ్మా, అంటే గవర్నమెంట్ కూడా వీటిని ప్రోత్సహిస్తున్నట్టే కదా?
కాదు కాదు, అది తప్పు. గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది అంటే వాళ్ళ బిజినెస్లు వాళ్ళని చేసుకోమని, వాళ్ళ హోటల్ బిజినెస్ వాళ్ళని నడుపుకోమని చెప్పి ఇచ్చింది. కానీ ఏ ఇలాగా అమ్మాయిలు అబ్బాయిలు జీవితాలు పాడు చేసుకుంటుంటే చూస్తూ ఉండమను, లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు ఓయో రూమ్లలోకి పోయి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే చూస్తూ ఉండమను ఏ గవర్నమెంట్ చెప్పదు. ఎందుకు చెప్తుంది అలాగా గవర్నమెంట్? గవర్నమెంట్ ఓయో రూములకైనా ఏ హోటల్కైనా కానీ పర్మిషన్ ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? వాళ్ళ బిజినెస్ల గురించి ఇస్తుంది. ఎటువంటి హోటల్స్కైనా కానీ బిజినెస్ల గురించి ఇస్తుంది. అంతేగాని ఇలా యువతని తప్పుదారి పట్టించి యువత భవిష్యత్తులను ఆగం చేయడం, యువతని పాడు చేయడానికి అయితే మాత్రం ఎటువంటి ఓయో రూమ్లే కానీ ఎటువంటి హోటల్స్ కానీ గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వదు. అది
ఓకే, ఇక్కడ మన hyderabad ఏ ఫస్ట్ ఉందంట. సో ఏం చెప్తారమ్మా, అంటే hyderabad లో ఎక్కువ ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళు ఉన్నారు, జాబులు చేసుకునే వాళ్ళు, ఏం చెప్తారు?
hyderabad ఎప్పుడు ఫస్టే ఉంటుంది.
అంటే
ఇప్పుడేంటి, నేను వచ్చి ఇరవై ఐదేళ్ళు అవుతుంది hyderabad కి వచ్చి. ఈ hyderabad లో ఒకప్పుడు కనపడని ఫస్ట్ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఈ సోషల్ మీడియానే కానీ ఈ న్యూస్ ఛానల్సే కానీ ఇవి రావడం వలన update update every minute update social మీడియాలోనే కానీ ఈ న్యూస్ ఛానల్స్లోనే కానీ హెవీగా వచ్చేసేస్తున్నాయి. ఎప్పటికప్పుడు బయటకు తెలిసిపోతుంది, ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు ఇలా జరుగుతుందని.
అంటే చదువు చదువుకునే అమ్మాయిలు చదువుకునే అబ్బాయిలు ఉన్నారంటారా, లేకుంటే జాబ్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారంటారా?
ఎవరైనా అవ్వచ్చు దీనిలో. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలు చదువుకున్న అబ్బాయిలు అవ్వచ్చు, లేదంటే జాబ్ హోల్డర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఫస్ట్ టైం నేను ఇలా వినడం ఈ థర్టీ ఫస్ట్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఓయో రూమ్లు ఈ లెవెల్లో బుక్ అయినాయి, ఈ లె ఈ లెవెల్లో స్లాట్లు అయినాయి అని వినడం నేను ఈ ట్వంటీ ఫోర్లోనే వింటున్నాను. ఇంతకు ముందర నేను ఎక్కడ ఎన్నడూ వినలేదు ఇలా ఓయో రూమ్లే కానీ ఏ హోటల్స్లో కానీ ఇలా ఇంత ఫుల్ అయిపోయింది అన్న మాట మాత్రం నేనైతే వినట్లేదు. ఇది ఎందుకు జరుగుతుంది? ఏమైనా రోడ్ల మీద ఏమైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే, లేకపోతే అసభ్యకరంగా చిందులు వేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని ఇలా చేస్తున్నారా? లేకపోతే వీళ్ళకి ఇద్దరికి కలిపి పెళ్లిళ్ళు చేస్తున్నారని ఇలా చేస్తున్నారా?
ఓకే, అయితే పోలీసులకి ఏం చెప్తారమ్మా? అంటే న్యూ ఇయర్ వస్తుంది కదా, సో ముందుగానే ఏమన్నా ఏమి జరగకుండా ఉంటారు?
పోలీసులు కొంచెం పోలీసులు కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఎందుకనంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే యువత డ్రైవింగ్లో ప్రాణాలు కోల్పోతున్నారు మెయిన్. అలాగని చెప్పి ప్రతి ఒక్క బైక్ వెనక మరలా, ప్రతి ఒక్క కారు వెనక మరలా పోలీసులు పరిగెత్తలేరు. వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఎంతవరకు ఎంతవరకు తెలిస్తే అంతవరకే చూసుకుంటారు, అంతకు మించి అయితే వాళ్ళకి తెలియదు కదా. కాకపోతే ఇంతకు ముందులో ఉన్న దానికంటే కూడా కొంచెం జాగ్రత్త వహించి కొంచెం స్ట్రిక్ట్, అంటే ఇట్లా ఈ ఈ టైం వరకే, ఈ టైంకి మించి ఇంకా కేకులే కానీ, రోడ్ల మీద తిరగడమే కానీ, కేకులు కట్ చేయడమే కానీ, తా డ్రంక్ అండ్ డ్రైవ్సే కానీ, కారు డ్రైవింగ్లే కానీ, బైక్ డ్రైవింగే కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్స్ చేయకుండా.
సో ఇలాంటి కేసులు లాస్ట్ టైం మనం చూసుకుంటే డ్రగ్స్ కావచ్చు, ఇలా ఆల్కహాల్ తీసుకొని బుక్ బుక్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, అంటే ఏమి చేయలేను చేయలేని వాళ్ళు చేయని వాళ్ళు కూడా బుక్ అయిపోయారంట లాస్ట్ టైం.
ఇట్లా సామాన్యులు కూడా బుక్ చేసుకున్నారు ఏదో అవసరాల నిమిత్తం.
సో ఏం చెప్తారు సామాన్యులు కూడా? అంటే జన్ న్యూ ఇయర్ అంటే ఆ ఒక్కరోజే బయట ట్వెల్వ్ వరకు ఉంటారు కదా.
ఆ ప ఆ టైంలో.
అది ఎవరైనా జరుగుతుంది. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ ఉన్నారు, ఆ నైట్ జాబ్ హోల్డర్స్ చేసుకుని వెళ్ళాలిగా. ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్లు జరుగు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు జరుగుతున్నాయి. వాళ్ళిద్దరు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్తున్నారు అనుకో, చేసేది ఒకళ్ళు, అన్యాయం అయిపోయేది వీళ్ళు, వీళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి, వీళ్ళ లైఫ్లు వేస్ట్ అయిపోతున్నాయి, వీళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. పోలీసులకి ఎంత చెప్పినా మేము అలా కాదు, మా మా ఆఫీసులు ఇవి, మా లైఫ్లు ఇవి, మా జాబ్స్ ఇవని చెప్పినా కానీ పోలీసులు కూడా వినడం లేదు, నమ్మడం లేదు. ఎందుకంటే మొత్తాన్ని ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అటు గుర్రాన్ని, గాడిదని, బర్రెని, గే గేదెని, ఆవుని అన్నిటిని కలిపి ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అలా జరుగుతుంది కనుక ఇది కూడా కొంచెం
సో ఫైనల్గా మరి ఈ థర్టీ ఫస్ట్ నైట్కి ఏం చెప్పాలనుకున్నారు?
ఓకే
ఓయో రూమ్స్ బుక్ అయ్యాయి కదా, పోలీసు వాళ్ళకి కానీ మామూలు ప్రజలకు కానీ యూత్కి ఏం చెప్పాలి?
యూత్కి ఏంటంటే ఫస్ట్ మెయిన్ యూత్కి చెప్పేది ఏంటంటే ప్రజలలో కొంచెం ఒక థర్టీ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు అయితే మాత్రం బయటికి రారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత ఓపిక ఉండదు, చేసుకొని చెందుకునేంత ఓపిక. అప్పటికే వాళ్ళు జాబుల్లో సెటిల్ అయిపోయి ఉంటారు, మ్యారేజ్లు అయి ఉంటే వాళ్ళకి ఒక చిన్న పాప బాబో ఉంటారు. దాని మీద ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కడికి రారు అలాగా. కానీ ఈ యువత ఏంటంటే పద్దెనిమిది నుంచి ఒక ఇరవై ఐదు లోపల ఉన్న యువతే ఇలా పాడే పాడైపోతుంది, పెడదారి పడుతుంది, జీవితాలు ఆగం చేసుకుంటుంది. దయచేసి మీ జీవితాలు మీరు అలా పాడు చేసుకోవద్దు. రేపటి రోజున మీరు ఎక్కడ ఫేడ్ అవుట్ అవ్వద్దు. ఫేడ్ అవుట్ అయ్యి హలో లక్షణ అనుకుంటూ నెత్తులు పట్టుకొని ఏడవద్దు. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు, కలలు, నమ్మకాలు పెట్టుకొని మిమ్మల్ని బయటకు వదులుతున్నారు. బయటకు వదులుతున్నప్పుడు వాళ్ళ నమ్మకాలని, వాళ్ళ ఆశలని, వాళ్ళ కలల్ని నెరవేర్చాలి. వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అస్సలు చేయొద్దు, మీ ప్రాణాలు అస్సలు కోల్పోవద్దు.
ఓకే ఫైనల్గా ఏం చెప్తారు యూత్కి బయటకు వచ్చి ఇట్లా మీరు చెప్పినట్లు పాడైపోకుండా, అంటే ఆ రోజు డ్రంక్ డ్రింక్ చేసి అదే థర్టీ ఫైవ్ ఫస్ట్ రోజు ఏం చెప్తారు?
థర్టీ ఫస్ట్ నైట్ రోజు ఒక్కరోజు
అమ్మా నాన్నల కాళ్ళు ఎరగొట్టి ఇంట్లో కూర్చోబెడితే బాగుంటది.
ఫ్యామిలీతో జరుపుకోమని.
ఫ్యామిలీతోనే ఇంటి వరకే జరుపుకోవాలి. కేకులు కట్ చేసుకుంటారా, కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటారా, ఫ్రూట్ జ్యూసెస్ తెచ్చుకుంటారా, ఇవన్నీ ఒక ఇంటి వరకే. ఇంటికి ఇల్లు కాదా, ఇల్లు డోర్ బయట ఏదైనా చిన్న గల్లీ, కొంచెం ఇంట్లో మన ఇంటికి గల్లీ ఉంటుంది కదా, ఆ గల్లీ ముందర చేసుకోవచ్చు. హ్యాపీ న్యూస్ చెప్పుకోవచ్చు, ఫోన్లలో హ్యాపీ న్యూస్ చెప్పుకోవచ్చు. ఆ నైట్కి ఫోన్లు కనెక్షన్స్ కలవకపోతే మామూలుగా తెల్లారి కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇలా తల్లిదండ్రులకే చెప్తున్నాను నేను ఈ మాట, మీ పిల్లల్ని మీరు ఎంత జాగ్రత్తలో పెట్టుకుంటే వాళ్ళ భవిష్యత్తులే కానీ వాళ్ళ లైఫ్లే కానీ ఎంత బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ప్రాణాలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఫస్ట్ టైం నేను ఇలా వినడం, డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఓయో రూమ్లు ఈ లెవెల్లో బుక్ అయినాయి, ఈ లె ఈ లెవెల్లో స్లాట్లు అయినాయి అని వినడం నేను ఈ ట్వంటీ ఫోర్లోనే వింటున్నాను. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి అయితే ఓయో రూమ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. అయితే దీంట్లో ఇట్లా బుకింగ్‌లో ఎక్కువ యూతే ఉన్నారు. అంటే జస్ట్ ఒక ట్వంటీ ఫోర్ బిలో స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు అంటున్నారు.
ఇప్పుడు మరి వీళ్ళకి వచ్చే లాభం ఏంటి ఇలా బుక్ చేసుకొని ఇలా అంటే ఇవన్నీ చేసుకుంటూ? మరి ఇవి డ్రింక్ చేయడానికి బుక్ చేసుకుంటున్నారా, లేకపోతే మాదక ద్రవ్యాలు ఏమైనా అలవాటు పడడానికి బుక్ చేసుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంజాయ్మెంట్ కోసం ఏమైనా బుక్ చేసుకుంటున్నారా? మాట్లాడుకోవడానికి అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి అయితే ఓయో రూమ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓయో రూమ్ దాకా వెళ్లాల్సిన పని కూడా లేదు. ఏ పార్కులు ఉంటాయి, ఏ హోటల్స్ ఉంటాయి, ఏ చాయ్ బడ్డీలు ఉంటాయి, లేదంటే ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉంటాయి, ఏ రోడ్డు మీద ఏ బెంచ్ మీద ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ వీళ్ళు ఓయో రూమ్ అనేది ఏంటంటే ఒక అది మామూలుగా హోటలే, ఎవరైనా ఉండొచ్చు దానిలో. ఇప్పుడు ఓయో రూమ్ అంటే దాన్ని ఒక వ్యభిచార రూపంగా భావిస్తున్నారు ప్రజలు. ప్రజలేంటి, అమ్మాయిల తల్లిదండ్రులు ఏంటి, ఎవరైనా కానీ భావిస్తున్నారు.
ఓకే. అయితే ఇప్పుడు దీనికి గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది కదా! ఇప్పుడు అంటే గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది. సో ఏం చెప్తారమ్మా? అంటే గవర్నమెంట్ కూడా వీటిని ప్రోత్సహిస్తున్నట్టే కదా!
కాదు కాదు, అది తప్పు. గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది అంటే వాళ్ళ బిజినెస్లు వాళ్ళని చేసుకోమని, వాళ్ళ హోటల్ బిజినెస్ని వాళ్ళని నడుపుకోమని చెప్పి ఇచ్చింది. కానీ ఏ ఇలాగా అమ్మాయిలు అబ్బాయిలు జీవితాలు పాడు చేసుకుంటుంటే చూస్తూ ఉండమను, లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు ఓయో రూమ్లలోకి పోయి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే చూస్తూ ఉండమను ఏ గవర్నమెంట్ చెప్పదు. ఎందుకు చెప్తుంది అలాగా గవర్నమెంట్? గవర్నమెంట్ ఓయో రూమ్లకైనా ఏ హోటల్కైనా కానీ పర్మిషన్ ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? వాళ్ళ బిజినెస్ల గురించి ఇస్తుంది. ఎటువంటి హోటల్స్కైనా కానీ బిజినెస్ల గురించి ఇస్తుంది. అంతేగాని ఇలా యువతని తప్పుదారి పట్టించి యువత భవిష్యత్తులను ఆగం చేయడం, యువతని పాడు చేయడానికి అయితే మాత్రం ఎటువంటి ఓయో రూమ్లే కానీ ఎటువంటి హోటల్స్ కానీ గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వదు అది.
ఓకే. ఇక్కడ మన హైదరాబాదే ఫస్ట్ ఉందంట. సో ఏం చెప్తారమ్మా? అంటే hyderabad లో ఎక్కువ ఇప్పుడు ఆహ్, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళు ఉన్నారు. జాబులు చేసుకునే వాళ్ళు. ఏం చెప్తారు?
hyderabad ఎప్పుడు ఫస్టే ఉంటుంది.
అంటే
ఇప్పుడేంటి, నేను వచ్చి ఇరవై ఐదేళ్ళు అవుతుంది hyderabad కి వచ్చి. ఈ hyderabad లో ఒకప్పుడు కనపడని ఫస్ట్ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఈ సోషల్ మీడియానే కానీ ఈ న్యూస్ ఛానల్సే కానీ ఇవి రావడం వలన update update every minute update social మీడియాలోనే కానీ ఈ న్యూస్ ఛానల్స్లోనే కానీ హెవీగా వచ్చేసేస్తున్నాయి. ఎప్పటికప్పుడు బయటకు తెలిసిపోతుంది, ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు ఇలా జరుగుతుందని.
అంటే చదువు చదువుకునే అమ్మాయిలు, చదువుకునే అబ్బాయిలు ఉన్నారంటారా? లేకుంటే జాబ్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారంటారా? మీ
ఎవరైనా అవ్వచ్చు దీనిలో. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలు, చదువుకున్న అబ్బాయిలు అవ్వచ్చు, లేదంటే జాబ్ హోల్డర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఫస్ట్ టైం నేను ఇలా వినడం ఈ థర్టీ ఫస్ట్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఓయో రూమ్లు ఈ లెవెల్లో బుక్ అయినాయి, ఈ లె ఈ లెవెల్లో స్లాట్లు అయినాయి అని వినడం నేను ఈ ట్వంటీ ఫోర్లోనే వింటున్నాను. ఇంతకు ముందర నేను ఎక్కడ ఎన్నడూ వినలేదు ఇలా ఓయో రూమ్లే కానీ ఏ హోటల్స్లో కానీ ఇలా ఇంత ఫుల్ అయిపోయింది అన్న మాట మాత్రం నేనైతే వినట్లేదు. ఇది ఎందుకు జరుగుతుంది? ఏమైనా రోడ్ల మీద ఏమైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే, లేకపోతే అసభ్యకరంగా చిందులు వేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని ఇలా చేస్తున్నారా? లేకపోతే వీళ్ళకి ఇద్దరికి కలిపి పెళ్లిళ్ళు చేస్తున్నారని ఇలా చేస్తున్నారా?
ఓకే, అయితే పోలీసులకి ఏం చెప్తారమ్మా? అంటే న్యూ ఇయర్ వస్తుంది కదా, సో ముందుగానే ఏమన్నా ఆ, ఏమి జరగకుండా ఉంటారు?
పోలీసులు కొంచెం జా పోలీసులు కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఎందుకనంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే యువత డ్రైవింగ్లో ప్రాణాలు కోల్పోతున్నారు మెయిన్. అలాగని చెప్పి ప్రతి ఒక్క బైక్ వెనక మరలా, ప్రతి ఒక్క కారు వెనక మరలా పోలీసులు పరిగెత్తలేరు. వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఎంతవరకు ఎంతవరకు తెలిస్తే అంతవరకే చూసుకుంటారు, అంతకు మించి అయితే వాళ్ళకి తెలియదు కదా. కాకపోతే ఇంతకు ముందులో ఉన్న దానికంటే కూడా కొంచెం జాగ్రత్త వహించి కొంచెం స్ట్రిక్ట్, అంటే ఇట్లా ఈ ఈ టైం వరకే, ఈ టైంకి మించి ఇంకా కేకులే కానీ రోడ్ల మీద తిరగడమే కానీ, కేకులు కట్ చేయడమే కానీ, తా డ్రంక్ అండ్ డ్రైవ్సే కానీ, కారు డ్రైవింగ్లే కానీ, బైక్ డ్రైవింగే కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్స్ చేయకుండా.
సో ఇలాంటి కేసులు లాస్ట్ టైం మనం చూసుకుంటే డ్రగ్స్ కావచ్చు, ఇలా ఆల్కహాల్ తీసుకొని బుక్ బుక్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, అంటే ఏమి చేయలేని చేయలేని వాళ్ళు చేయని వాళ్ళు కూడా బుక్ అయిపోయారంట లాస్ట్ టైం.
అంటే సామాన్యులు కూడా బుక్ చేసుకున్నారు ఏదో అవసరాల నిమిత్తం.
సో ఏం చెప్తారు సామాన్యులు కూడా? అంటే జన్ న్యూ ఇయర్ అంటే ఆ ఒక్కరోజే బయట ట్వెల్వ్ వరకు ఉంటారు కదా.
ఆ ప ఆ టైంలో.
అది ఎవరైనా జరుగుతుంది. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ ఉన్నారు, ఆ నైట్ జాబ్ హోల్డర్స్ చేసుకుని వెళ్ళాలిగా. ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్లు జరుగు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు జరుగుతున్నాయి. వాళ్ళిద్దరు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్తున్నారు అనుకో, చేసేది ఒకళ్ళు, అన్యాయం అయిపోయేది వీళ్ళు, వీళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి, వీళ్ళ లైఫ్లు వేస్ట్ అయిపోతున్నాయి, వీళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. పోలీసులకి ఎంత చెప్పినా మేము అలా కాదు, మా మా ఆఫీసులు ఇవి, మా లైఫ్లు ఇవి, మా జాబ్స్ ఇవని చెప్పినా కానీ పోలీసులు కూడా వినడం లేదు, నమ్మడం లేదు. ఎందుకంటే మొత్తాన్ని ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అటు గుర్రాన్ని, గాడిదని, బర్రెని, గే గేదెని, ఆవుని అన్నిటిని కలిపి ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అలా జరుగుతుంది కనుక ఇది కూడా కొంచెం
సో ఫైనల్గా మరి ఈ థర్టీ ఫస్ట్ నైట్కి ఏం చెప్పాలనుకున్నారు?
ఓకే,
ఓయో రూమ్స్ బుక్ అయ్యాయి కదా, పోలీసు వాళ్ళకి కానీ మామూలు ప్రజలకు కానీ యూత్ కానీ ఏం చెప్పాలి?
యూత్కి ఏంటంటే ఫస్ట్ మెయిన్ యూత్కి చెప్పేది ఏంటంటే ప్రజలలో కొంచెం ఒక థర్టీ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు అయితే మాత్రం బయటికి రారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత ఓపిక ఉండదు, చేసుకొని చెందుకునేంత ఓపిక. అప్పటికే వాళ్ళు జాబుల్లో సెటిల్ అయిపోయి ఉంటారు, మ్యారేజ్లు అయి ఉంటాయి, వాళ్ళకి ఒక చిన్న పాపో బాబో ఉంటారు. దాని మీద ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కడికి రారు అలాగా. కానీ ఈ యువత ఏంటంటే పద్దెనిమిది నుంచి ఒక ఇరవై ఐదు లోపల ఉన్న యువతే ఇలా పాడే పాడైపోతుంది, పెడదారి పడుతుంది, జీవితాలు ఆగం చేసుకుంటుంది. దయచేసి మీ జీవితాలు మీరు అలా పాడు చేసుకోవద్దు. రేపటి రోజున మీరు ఎక్కడ ఫేడ్ అవుట్ అవ్వద్దు. ఫేడ్ అవుట్ అయ్యి హలో లక్షణ అనుకుంటూ నెత్తులు పట్టుకొని ఏడవద్దు. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు, కలలు, నమ్మకాలు పెట్టుకొని మిమ్మల్ని బయటకు వదులుతున్నారు. బయటకు వదులుతున్నప్పుడు వాళ్ళ నమ్మకాలని, వాళ్ళ ఆశలని, వాళ్ళ కలల్ని నెరవేర్చాలి. వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అస్సలు చేయొద్దు. మీ ప్రాణాలు అస్సలు కోల్పోవద్దు.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు యూత్కి బయటకు వచ్చి ఇట్లా మీరు చెప్పినట్లు పాడైపోకుండా, అంటే ఆ రోజు డ్రింక్ డ్రింక్ చేసి దట్ అదే థర్టీ ఫైవ్ ఫస్ట్ రోజు ఏం చెప్తారు?
థర్టీ ఫస్ట్ నైట్ రోజు ఒక్కరోజు.
అమ్మా నాన్నల కాళ్ళు ఎరగొట్టి ఇంట్లో కూర్చోబెడితే బాగుంటుంది.
ఫ్యామిలీతో జరుపుకోమని.
ఫ్యామిలీతోనే ఇంటి వరకే జరుపుకోవాలి. కేకులు కట్ చేసుకుంటారా, కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటారా, ఫ్రూట్ జ్యూసెస్ తెచ్చుకుంటారా, ఇవన్నీ ఒక ఇంటి వరకే. ఇంటికి ఇల్లు కాదా, ఇల్లు డోర్ బయట ఏదైనా చిన్న గల్లీ, కొంచెం ఇంట్లో మన ఇంటికి గల్లీ ఉంటుంది కదా, ఆ గల్లీ ముందర చేసుకోవచ్చు. హ్యాపీ న్యూస్ చెప్పుకోవచ్చు, ఫోన్లలో హ్యాపీ న్యూస్ చెప్పుకోవచ్చు. ఆ నైట్కి ఫోన్లు కనెక్షన్స్ కలవకపోతే మామూలుగా తెల్లారి కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇలా తల్లిదండ్రులకే చెప్తున్నాను నేను ఈ మాట, మీ పిల్లల్ని మీరు ఎంత జాగ్రత్తలో పెట్టుకుంటే వాళ్ళ భవిష్యత్తులే కానీ వాళ్ళ లైఫ్లే కానీ ఎంత బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ప్రాణాలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఫస్ట్ టైం నేను ఇలా వినడం, డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఓయో రూమ్లు ఈ లెవెల్లో బుక్ అయినాయి, ఈ ఈ లెవెల్లో స్లాట్లు అయినాయి అని వినడం నేను ఈ ట్వంటీ ఫోర్లోనే వింటున్నాను. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి అయితే ఓయో రూమ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే, అయితే దీంట్లో ఇట్లా బుకింగ్లో ఎక్కువ యూతే ఉన్నారు, అంటే జస్ట్ ఒక ట్వంటీ ఫోర్ బిలో స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు అంటున్నారు.
ఇప్పుడు మరి వీళ్ళకి వచ్చే లాభం ఏంటి ఇలా బుక్ చేసుకొని ఇలా అంటే ఇవన్నీ చేసుకుంటూ? మరి ఇవి డ్రింక్ చేయడానికి బుక్ చేసుకుంటున్నారా, లేకపోతే మాదక ద్రవ్యాలు ఏమైనా అలవాటు పడడానికి బుక్ చేసుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంజాయ్మెంట్ కోసం ఏమైనా బుక్ చేసుకుంటున్నారా? మాట్లాడుకోవడానికి అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి అయితే ఓయో రూమ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓయో రూమ్ దాకా వెళ్లాల్సిన పని కూడా లేదు. ఏ పార్కులు ఉంటాయి, ఏ హోటల్స్ ఉంటాయి, ఏ చాయ్ బడ్డీలు ఉంటాయి, లేదంటే ఐస్ క్రీమ్ పార్లర్స్ ఉంటాయి, ఏ రోడ్డు మీద, ఏ బెంచ్ మీద ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ వీళ్ళు ఓయో రూమ్ అనేది ఏంటంటే ఒక అది మామూలుగా హోటలే, ఎవరైనా ఉండొచ్చు దానిలో. ఇప్పుడు ఓయో రూమ్ అంటే దాన్ని ఒక వ్యభిచార రూపంగా భావిస్తున్నారు ప్రజలు. ప్రజలేంటి, అమ్మాయిల తల్లిదండ్రులు ఏంటి, ఎవరైనా కానీ భావిస్తున్నారు.
ఓకే, అయితే ఇప్పుడు దీనికి గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది కదా ఇప్పుడు, అంటే గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చింది, సో ఏం చెప్తారమ్మా? అంటే గవర్నమెంట్ కూడా వీటిని ప్రోత్సహిస్తున్నట్టే కదా?
కాదు కాదు, అది తప్పు. గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది అంటే వాళ్ళ బిజినెస్లు వాళ్ళని చేసుకోమని, వాళ్ళ హోటల్ బిజినెస్ని వాళ్ళని నడుపుకోమని చెప్పి ఇచ్చింది. కానీ ఏ ఇలాగా అమ్మాయిలు అబ్బాయిలు జీవితాలు పాడు చేసుకుంటుంటే చూస్తూ ఉండమను, లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు ఓయో రూమ్లలోకి పోయి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే చూస్తూ ఉండమను ఏ గవర్నమెంట్ చెప్పదు. ఎందుకు చెప్తుంది అలాగా గవర్నమెంట్? గవర్నమెంట్ ఓయో రూమ్లకైనా ఏ హోటల్కైనా కానీ పర్మిషన్ ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? వాళ్ళ బిజినెస్ల గురించి ఇస్తుంది. ఎటువంటి హోటల్స్కైనా కానీ బిజినెస్ల గురించి ఇస్తుంది. అంతేగాని ఇలా యువతని తప్పుదారి పట్టించి యువత భవిష్యత్తులను ఆగం చేయడం, యువతని పాడు చేయడానికి అయితే మాత్రం ఎటువంటి ఓయో రూమ్లే కానీ ఎటువంటి హోటల్స్ కానీ గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వదు అది.
ఓకే, ఇక్కడ మన hyderabad ఫస్ట్ ఉందంట. సో ఏం చెప్తారమ్మా? అంటే hyderabad లో ఎక్కువ ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళు ఉన్నారు, జాబులు చేసుకునే వాళ్ళు, ఏం చెప్తారు?
hyderabad ఎప్పుడు ఫస్టే ఉంటుంది.
అంటే
ఇప్పుడేంటి, నేను వచ్చి ఇరవై ఐదేళ్ళు అవుతుంది hyderabad కి వచ్చి. ఈ hyderabad లో ఒకప్పుడు కనపడని ఫస్ట్ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఈ సోషల్ మీడియానే కానీ ఈ న్యూస్ ఛానల్సే కానీ ఇవి రావడం వలన update update every minute update social మీడియాలోనే కానీ ఈ న్యూస్ ఛానల్స్లోనే కానీ హెవీగా వచ్చేసేస్తున్నాయి. ఎప్పటికప్పుడు బయటకు తెలిసిపోతుంది, ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు ఇలా జరుగుతుందని.
అంటే చదువు చదువుకునే అమ్మాయిలు, చదువుకునే అబ్బాయిలు ఉన్నారంటారా, లేకుంటే జాబ్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారంటారా? మీ
ఎవరైనా అవ్వచ్చు దీనిలో. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలు, చదువుకున్న అబ్బాయిలు అవ్వచ్చు, లేదంటే జాబ్ హోల్డర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఫస్ట్ టైం నేను ఇలా వినడం ఈ థర్టీ ఫస్ట్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఓయో రూమ్లు ఈ లెవెల్లో బుక్ అయినాయి, ఈ లె ఈ లెవెల్లో స్లాట్లు అయినాయి అని వినడం నేను ఈ ట్వంటీ ఫోర్లోనే వింటున్నాను. ఇంతకు ముందర నేను ఎక్కడ ఎన్నడూ వినలేదు ఇలా ఓయో రూమ్లే కానీ ఏ హోటల్స్లో కానీ ఇలా ఇంత ఫుల్ అయిపోయింది అన్న మాట మాత్రం నేనైతే వినట్లేదు. ఇది ఎందుకు జరుగుతుంది? ఏమైనా రోడ్ల మీద ఏమైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తుంటే, లేకపోతే అసభ్యకరంగా చిందులు వేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని ఇలా చేస్తున్నారా, లేకపోతే వీళ్ళకి ఇద్దరికి కలిపి పెళ్లిళ్ళు చేస్తున్నారని ఇలా చేస్తున్నారా?
ఓకే, అయితే పోలీసులకి ఏం చెప్తారమ్మా? అంటే న్యూ ఇయర్ వస్తుంది కదా, సో ముందుగానే ఏమన్నా ఏమి జరగకుండా ఉంటుంది?
పోలీసులు కొంచెం పోలీసులు కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఎందుకనంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే యువత డ్రైవింగ్లో ప్రాణాలు కోల్పోతున్నారు మెయిన్. అలాగని చెప్పి ప్రతి ఒక్క బైక్ వెనక మరలా, ప్రతి ఒక్క కారు వెనక మరలా పోలీసులు పరిగెత్తలేరు. వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఎంతవరకు ఎంతవరకు తెలిస్తే అంతవరకే చూసుకుంటారు, అంతకు మించి అయితే వాళ్ళకి తెలియదు కదా. కాకపోతే ఇంతకు ముందులో ఉన్న దానికంటే కూడా కొంచెం జాగ్రత్త వహించి కొంచెం స్ట్రిక్ట్, అంటే ఇట్లా ఈ ఈ టైం వరకే, ఈ టైంకి మించి ఇంకా కేకులే కానీ రోడ్ల మీద తిరగడమే కానీ, కేకులు కట్ చేయడమే కానీ, తా డ్రంక్ అండ్ డ్రైవ్సే కానీ, కారు డ్రైవింగ్లే కానీ, బైక్ డ్రైవింగే కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్స్ చేయకుండా.
సో ఇలాంటి కేసులు లాస్ట్ టైం మనం చూసుకుంటే డ్రగ్స్ కావచ్చు, ఇలా ఆల్కహాల్ తీసుకొని బుక్ బుక్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, అంటే ఏమి చేయలేని చేయలేని వాళ్ళు చేయని వాళ్ళు కూడా బుక్ అయిపోయారంట లాస్ట్ టైం. సో ఏం చెప్తారు సామాన్యులు కూడా?
సామాన్యులు కూడా బుక్ చేసుకున్నారు ఏదో అవసరాల నిమిత్తం.
అంటే జన్ న్యూ ఇయర్ అంటే ఆ ఒక్కరోజే బయట ట్వెల్వ్ వరకు ఉంటారు కదా.
ఆ ప ఆ టైంలో.
అది ఎవరైనా జరుగుతుంది. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ ఉన్నారు, ఆ నైట్ జాబ్ హోల్డర్స్ చేసుకుని వెళ్ళాలిగా. ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్లు జరుగు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు జరుగుతున్నాయి. వాళ్ళిద్దరు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెళ్తున్నారు అనుకో, చేసేది ఒకళ్ళు, అన్యాయం అయిపోయేది వీళ్ళు, వీళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి, వీళ్ళ లైఫ్లు వేస్ట్ అయిపోతున్నాయి, వీళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. పోలీసులకి ఎంత చెప్పినా మేము అలా కాదు, మా మా ఆఫీసులు ఇవి, మా లైఫ్లు ఇవి, మా జాబ్స్ ఇవని చెప్పినా కానీ పోలీసులు కూడా వినడం లేదు, నమ్మడం లేదు. ఎందుకంటే మొత్తాన్ని ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అటు గుర్రాన్ని, గాడిదని, బర్రెని, గే గేదెని, ఆవుని అన్నిటిని కలిపి ఒకటే ఘాటిని కట్టేస్తున్నారు. అలా జరుగుతుంది కనుక ఇది కూడా కొంచెం
సో ఫైనల్గా మరి ఈ థర్టీ ఫస్ట్ నైట్కి ఏం చెప్పాలనుకున్నారు?
ఓకే,
ఓయో రూమ్స్ బుక్ అయ్యాయి కదా, పోలీసు వాళ్ళకి కానీ మామూలు ప్రజలకు కానీ యూత్ కానీ ఏం చెప్పాలి?
యూత్కి ఏంటంటే ఫస్ట్ మెయిన్ యూత్కి చెప్పేది ఏంటంటే ప్రజలలో కొంచెం ఒక థర్టీ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు అయితే మాత్రం బయటికి రారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత ఓపిక ఉండదు, చేసుకొని చెందుకునేంత ఓపిక. అప్పటికే వాళ్ళు జాబుల్లో సెటిల్ అయిపోయి ఉంటారు, మ్యారేజ్లు అయి ఉంటే వాళ్ళకి ఒక చిన్న పాపో బాబో ఉంటారు. దాని మీద ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కడికి రారు అలాగా. కానీ ఈ యువత ఏంటంటే పద్దెనిమిది నుంచి ఒక ఇరవై ఐదు లోపల ఉన్న యువతే ఇలా పాడే పాడైపోతుంది, పెడదారి పడుతుంది, జీవితాలు ఆగం చేసుకుంటుంది. దయచేసి మీ జీవితాలు మీరు అలా పాడు చేసుకోవద్దు. రేపటి రోజున మీరు ఎక్కడ ఫేడ్ అవుట్ అవ్వద్దు. ఫేడ్ అవుట్ అయ్యి హలో లక్షణ అనుకుంటూ నెత్తులు పట్టుకొని ఏడవద్దు. మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు.